నిన్న సోషల్ మీడియాలో కేసరపల్లిలో ఉన్న చిల్లీస్ వైన్స్లో కల్తీ కల్తీ బీర్ అమ్ముతున్నారని సోషల్ మీడియాలో బాగా వేగంగా ప్రచారం జరిగిందండి. దాని గురించి మేము ఎంక్వైరీ చేశాం. ఎంక్వైరీ చేస్తే ఇక్కడ కల్తీ మద్యం అనేది ఎటువంటిది లేదండి. నౌకర్నామా గారు నిన్న ఆదివారం, నిన్న ఉదయం నుంచి అందరూ ఆకతాయిలు వస్తున్నారు, వెళ్తున్నారు, తీసుకుంటున్నారు. ఎవరో ఒక బ్యాచ్ అయితే మూడున్నరకి వచ్చి బీర్ బాటిల్స్ తీసుకొని వెళ్ళారు. వెళ్ళిన వాళ్ళు మళ్ళీ నాలుగు ఇరవైకి వచ్చారు. నాలుగు ఇరవైకి వచ్చి ఈ బాటిల్లో ఇది దీనికి గ్యాస్ రావట్లేదు, ఇది కల్తీది అని చెప్పారు. అంటే మూడున్నరకు తీసుకెళ్ళిన వాళ్ళు నాలుగు ఇరవైకి బా బాటిల్ తీసుకొచ్చి ఇది కల్తీదంటే ఎలా కుదురుతుందండి? ఇక్కడి నుంచి బాటిల్ తీసుకెళ్ళినాక వాళ్ళ తర్వాత నలభై నిమిషాల తర్వాత వాళ్ళు వచ్చారు. అంటే వాళ్ళు బయటకు తీసుకెళ్ళి బాటిల్ అన్నా మార్చి ఉండాలి, లేదా ఇంకేదైనా జరిగి ఉండాలి. అంతేగాని ఇక్కడ తీసుకెళ్ళిన బాటిల్ తీసుకెళ్ళి నలభై నిమిషాల దగ్గర తర్వాత తీసుకొచ్చి ఇక్కడ అంటే ఎలా కుదురుద్దండి? మా ఏరియాలో కల్తీ మద్యం అనేది లేదండి. ఈ కల్తీ మద్యం ఉందని అసత్య ప్రచారం ఎక్కువ చేస్తున్నారు. అసత్య ప్రచారం చేస్తే కనుక నేను కఠిన చర్యలు తీసుకుంటానండి. నేను కంప్లైంట్ కూడా ఇస్తాను. మా ఏరియాలో గన్నవరం మండలంలో ఉంగుటూరు, గన్నవరం, బాపులపాడు కలిపి మాకు ఇరవై మూడు షాపులు ఉన్నాయండి. ఇరవై మూడు మద్యం షాపులు నేను త్వరగా చెక్ చేసుకుంటాను. నేను మా స్టాఫ్ కలిసి వారంలో నాలుగు రోజులు ఇన్స్పెక్షన్స్ చేస్తామండి. ఎక్కడా కూడా ఎటువంటి కల్తీ మద్యం లేదు. ఇలాంటి అసత్య ప్రచారాలు చేయొద్దండి దయచేసి. సోషల్ మీడియాలో ఇలాంటి అసత్య ప్రచారాలు చేయటం వలన ప్రజలు భయభ్రాంతులకు గురయ్యి ఇదేదో కల్తీ మద్యం కల్తీ మద్యం అని వాళ్ళు భయపడుతున్నారు. ఇలాంటి అసత్య ప్రచారాలు చేయొద్దని మనవి చేస్తున్నాం.
ఇప్పుడు నిన్న వచ్చింది ఎవరన్నా సార్ కస్టమర్లు ఎవరైనా తెలుసండి వాళ్ళు? నిన్న ఇక్కడికి వచ్చారు కదా కస్టమర్స్,
నిన్న వచ్చిన కస్టమర్లు ఎవరో తెలియదు అంటండి, వాళ్ళు ఎవరో బయట వాళ్ళండి.
వాళ్ళపైన ఏమైనా కేసు ఏమైనా నమోదు చేస్తారా?
అదే ఇక్కడ సీసీ కెమెరా ఉందండి. సీసీ కెమెరాలో చూసి వాళ్ళని వాళ్ళు ఎవరో గుర్తుపడితే చేద్దాం, కంపల్సరీగా చేస్తాం.
ఇప్పుడు కల్తీ మద్యం కానప్పుడు వాళ్ళు కల్తీ మద్యం అని సోషల్ మీడియాలో ఇంత ప్రచారం చేశారు,
చాలా ప్రచారం చేశారు. ఇలా ప్రచారం చేయటం వల్ల ఎంత డిపార్ట్మెంట్కి ఎంత డ్యామేజ్ అయిపోతుందండి.
అది వాళ్ళపైన ఏమైనా చర్యలు తీసుకుంటారా మీరు?
తీసుకుంటామండి, తీసుకుంటాం. ఈ సీసీ కెమెరాలో ఎంక్వైరీ చేసి తీసుకుంటాం.
ఓకే.
సీసీ.